అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు ఒకసారి చూడండి ఒకసారి ఇది బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫోటో చూడండి ఒకసారి కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబులో పెట్టుకుని ఉన్నాడు చూసినా ఆయన కలెక్టర్ ఆయన పేరు శ్రీధర్ చెరుకూరి శ్రీధర్ ఆయన కలెక్టర్ ఆయన ఆయన సమక్షంలోనే ఆ రెండు ఆ ఫోటోలో కనపడుతున్నాడు చూసినా వాళ్ళు దొంగోట్లు వేస్తున్నారు వాళ్ళు ఎవరు అని అంటే జమ్మన్మడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు సందీప్ కుమార్ అనే ఒకడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే అవి వివరాలు కూడా ఇలా ఉంటాయి ఆ ఫోటో కూడా చూపించమన్మడుగు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా ఇంకో ఫోటో చూద్దాము ఇంకోడు ముందు నేను చూపించింది నల్లపేడి పల్లె ఇప్పుడు ఇంత ఇప్పుడు నల్లబెడిపల్లె ఆ ఫోటోలో సర్కిల్ చేసి చూపించిన ఆయన ఆయన చూసినాడు కదా ఆయన కూడా జమ్ముల మడుగు నియోజకవర్గానికి సంబంధించిన మనిషి ప్రకాశం పేరు అది ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలు అవి తర్వాత నెక్స్ట్ జనార్దన్ రెడ్డి ద్వారకచర్ల ఈయన జమున నియోజకవర్గం మల్లపేటపల్లె ఆయనకు సంబంధించిన వివరాలు అవి మైలవరంలో ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన ఓటింగ్ వివరాలు అవన్నీ ఇంకొకడు పొన్న తోట మల్లికార్జున చంద్రబాబు నాయుడుతో మంచి బోధిస్తున్నారు చూడండి జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి అయిన మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ జమన్వాడు నియోజకవర్గం నా పులేందల్లో నల్లబెడ్డి పల్లెలో వీళ్ళు వచ్చి ఓట్లు వేస్తున్నారు వీళ్ళు ఓట్లేస్తూ ఉన్నారు ఏజెంట్ అనేవాడు లేడు కాబట్టి అడిగేవాడు లేడు మాట్లాడేవాడు లేడు ఏ ఇచ్చేది ఏ ఇస్తున్నారు కలెక్టర్ రెండు చేతులు చేతులు జోబులు పెట్టుకొని చూస్తున్నాడు ఏ ఇస్తున్నాడు ఇంకోరు మారెడ్డి మారెడ్డి చిన్నపుల్లారెడ్డి టిడిపి సర్పంచ్ కర్మలవారిపల్లె గ్రామం మైలవరం మండలం జమ్మలోని నియోజకవర్గం ఆయన ఇంకా నెక్స్ట్ నాగేశ్వర్రెడ్డి ఈయన జమ్మలవాడు నియోజకవర్గం ఈయన చంద్రబాబు నాయుడుతో ఫోటో కూడా ఉంది బాగా ఆయన చంద్రబాబు నాయుడు ఆయన పోజు ఆయన కథ జమ్మలవాడు మండలమైనది ఇంకో ఫోటో నెక్స్ట్ ఇది ఇది ఎర్రబల్లి పంచాయతీలో నల్లబెడపల్లె గ్రామం దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో ఉన్న జమ్మల మడుగు నియోజకవర్గం జమ్మల మడుగు వనం గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి ఏం పోజ పెట్టినట్టు చూసిన నెక్స్ట్ జమ్మల నియోజకవర్గం మైలవరం మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి రెడ్డి సన్నపురెడ్డి ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి నెక్స్ట్ చూడండి ఏం పోస్ట్ కూడా జమ్మన్వడుగు నియోజకం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్ ఆయన అంటే కొంతమందిని గుర్తించినారు అంటే యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు పోయి చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు వేరే విషయం అంత డెప్త్ లేకపోతే గుర్తించిన మేరకు నిన్న జరిగింది ఈరోజు గుర్తించిన మేరకు మేము చూపించిన కాడి చూపించగలుగుతాం అంటే వాళ్ళల్లో ప్రామినెంట్గా కొద్దో గొప్ప టీడీపీకి సంబంధించిన ప్రామినెంట్ కార్యకర్తలు ఎవరైనా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే మనం మా వాళ్ళు గుర్తించే గుర్తు గుర్తు పట్టగలిగిన వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి క్లియర్ కట్గా మార్క్ చేసి చూపించగలుగుతా ఉన్నా హనుమత్ ఈయన ఇంకొక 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 ఆయన